మనం పడిపోయే పరిస్థితిలో ఎవరినైనా పట్టుకోవాలనుకుంటాం, వాళ్ళు మనకి support ఇవ్వాలని. మానవుడికి support లేకపోతే బ్రతకలేడు. అయితే మనకి support ఇచ్చే వాళ్ళు నమ్మకమైన వాళ్ళు అయి ఉండాలి. నమ్మకమైన వాళ్ళు కాకపోతే ఈ లోకంలో మనం బ్రతకలేం. ఈ లోకంలో నమ్మకత్వం చాలా కొదువైపోయింది కదా, అది మీకు తెలిసిందే కదా. ఎవరిని నమ్మలేం, ఎవరినంటే ఎవరిని నమ్మలేం. మన సొంత కుటుంబ సభ్యుల్ని నమ్మటానికే కొన్ని కొన్ని సందర్భాల్లో అనుమానం వస్తుంది, వీళ్ళని నమ్మొచ్చా నమ్మకూడదా అనేటువంటి పరిస్థితి ఉంటుంది. నమ్మకత్వం అనేది కోల్పోయినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈ జీవితాన్ని కొనసాగించాలంటే మనకు ఊరట కలిగించడానికి ఒకటే ఒక అవకాశం, మనం నమ్మదగిన వాడు ఎవడైనా ఉన్నాడా? Is there somebody whom I can trust? Is there somebody who is faithful? నమ్మదగినటువంటి వాడు ఎవరైనా ఉన్నారా? బైబిల్లో నమ్మకత్వం గురించి దేవుడు నమ్మదగిన వాడు అని అంటానికి ఒక కీర్తన రాశారు, దేవుడు నమ్మదగిన. ఇప్పుడు ఇశ్రాయేలీలకి పాటలు చాలా ఉన్నాయి, చాలా అంటే చాలా పాటలు ఉన్నాయి. అయితే ఈ పాటలు కొన్నాటిని తీసుకొని ఒక కీర్తన పుస్తకంగా సమకూర్చాడు. మీరు కొంతమంది చర్చిలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, మీ చర్చిల్లో కూడా పాటల పుస్తకాలు ఉంటాయి. ఈ పాటల పుస్తకాల్లో యాభై పాటలు, వంద పాటలు, ఐదు వందల పాటలు ఉంటాయి. మనకి చాలా పాటలు ఉన్నాయి. ఈ కానీ మీకు ఎవరో కొంతమంది ఈ పాటలు అయితే బాగుంటుంది అని ఎంపిక చేశారు. ఆ పాటలు మాత్రమే మనకిచ్చారు. అదేవిధంగా ఇశ్రాయేలీలకి బోల్డ్ పాటలు ఉన్నాయి. ఆ పాటల్లో నూట యాభై పాటలు మాత్రమే ఒక చోటకి సమకూర్చారు. ఆ సమకూర్చిన వ్యక్తులు ఇద్దరు, ఒక ఆయన పేరు నెహేమ్యా, ఇంకొక ఆయన పేరు ఎజ్రా. మన భాషలో చెప్పాలంటే ఎజ్రా గారేమో పాస్టర్ గారు, నెహేమ్యా ఏమో చర్చి ఎల్డర్ లాంటోడు, ఉద్యోగం చేసుకునేటువంటి వాడు అని చెప్పాలి. వీళ్ళిద్దరు కలిసి నూట యాభై పాటలు సమకూర్చారు. ఆ నూట యాభై పాటలు మాత్రమే మనకి కీర్తన పుస్తకాల్లో మన ముందు పెట్టారు. అవే మనం ధ్యానం చేసుకుంటూ ఉంటాం, పాడుకుంటూ ఉంటాం. అయితే ఎజ్రా అనేటువంటి ఆయన, నేను చెప్పాను కదా, ఆయన గురువు గారు, పాస్టర్ గారు. ఆయనకి కొంతమంది శిష్యులు ఉండేవాళ్ళు. ఆ శిష్యుల్లో ఒక శిష్యుడు దేవుని యొక్క నమ్మకత్వాన్ని గురించి రాసినటువంటి కీర్తన, దాన్ని ఎనభై తొమ్మిదో కీర్తన అంటారు. ఎనభై తొమ్మిదో కీర్తన. నూట యాభై కీర్తనలో నూట మూడు కీర్తనలు దావీదు రాశాడు. కొన్ని కీర్తనలు దావీదు రాసినవి కావు. అయితే ఎక్కువ కీర్తనలు దావీదు రాశాడు కాబట్టి దావీదు కీర్తనలు అంటారు, అంతే. కానీ అన్నీ దావీదు రాసినవి కాదు. ఉదాహరణకి చూడండి, ఎనభై తొమ్మిదో కీర్తన నేను రెండు లైన్లు చదువుతాను. ఆ రెండు లైన్ల నుంచి మనం ఓ చిన్న పాఠాన్ని మనం నేర్చుకుందాం. ఎజ్రాహీయుడైన ఏథాన్ రచించిన దైవ ధ్యానం. అంటే ఎజ్రా అనేటువంటి టీచర్ గారి దగ్గర ఉన్నటువంటి శిష్యుడు ఏథాన్ అనేటువంటి ఆయన రాసినటువంటి కీర్తన ఇదనమాట. ఆయన స్టూడెంట్ ఎజ్రా గారి దగ్గర ఆయన ఈ కీర్తన రాశారు. అంటే మీకు ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ ఇచ్చాను. ఈ కీర్తన అనుభవంలోంచి వచ్చిందనమాట. ఇప్పుడు మనం మీటింగ్ అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్తారు కదా, ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత వెనక్కి వెళ్ళినప్పుడు ఈ మీటింగ్ గురించి మీరు ఏదో ఒకటి చెప్తారు, బాగుందని చెప్తారు, లేదా బాగాలేదని చెప్తారు. అది మీ అనుభవం. హోటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత బాగుందని చెప్తారు, బాగాలేదని చెప్తారు. సినిమాకి వెళ్ళి వచ్చిన తర్వాత బాగుందని చెప్తారు, బాగాలేదని చెప్తారు. అది మీ అనుభవం. ఈ కీర్తన అనుభవంలోంచి వచ్చినటువంటి కీర్తన అన్నమాట. దేవుని యొక్క నమ్మకత్వాన్ని అనుభవించాడు కాబట్టి చెప్పగలుగుతున్నాడు. కొన్ని కొన్ని విషయాలు అనుభవిస్తే కానీ చెప్పలేం. కొన్ని కొన్ని విషయాలు ఎలాగనంటే, ఇప్పుడు చిన్న మాట చెప్తాను. మీరు మీ దగ్గరికి ఎవరిని వచ్చి ఏమండి ఈ డాక్టర్ మంచోడనా అన్నారనుకోండి, ఓకే, ఆ డాక్టర్ దగ్గరికి మీరు ఎప్పుడు వెళ్ళలేదు. అప్పుడు మీరేం చెప్తారు తెలుసా? అందరూ చెప్తారండి మంచోడని, ఏమో నాకు తెలీదు, అందరూ అందరైతే మంచిగానే చెప్తారు. అంటే మీరు ఎలా చెప్తున్నారంటే యథార్థంగా ఆయన నమ్మదగిన వాడే, కానీ అది నా అనుభవం కాదు, ఎవరిదో అనుభవం. నమ్మకత్వం అనేది వ్యక్తిగతమైనటువంటి అనుభవం. అయితే కొన్ని కొన్ని విషయాల్లో మనం దేవుడు మన పట్ల నమ్మకత్వాన్ని చూపించినా దాన్ని గ్రహించలేం. అందుకనే మీకు ఒకసారి ఈరోజు దాన్ని వాక్యం నుంచి చూపించాలనుకుంటున్నాను. దేవుడు నా పట్ల నమ్మకంగా ఉన్నాడా? ఏమి నమ్మకమైన వాడండి? దేవుడు నమ్మకమైనటువంటి వాడైతే నా పరిస్థితి ఎలా ఎందుకు ఉంటుంది? దిక్కుమాలిన పరిస్థితిలాగా ఉంది నాకు, నా జీవితం ఏంటో నాకు అర్థం కాకుండా ఉంది, దిక్కుతోచని పరిస్థితిలో ఉంది అని మీరు కొంతమంది అనుకుంటూ ఉండొచ్చు. అయితే ఈరోజు వాక్యం నుంచి కనుక మీరు చూడగలిగినట్లయితే ఇక్కడ కూర్చున్నటువంటి మీ అందరి పట్ల దేవుడు నమ్మకత్వాన్ని ఎట్లా చూపిస్తున్నాడు మీరే గ్రహిస్తారు. నేను నొక్కి వక్కాణించి చెప్పాల్సింది కూడా ఏమీ లేదు, వాక్యాన్ని ఎత్తి చూపిస్తాను, దాంట్లోంచి మీకు అర్థమవుతుంది. చూద్దాం అసలు ఏంటనేది. ఎనభై తొమ్మిదో కీర్తన, యెహోవా యొక్క కృపాతిశయమును నిత్యము నేను కీర్తించదను, తరమ తరతరములకు నీ విశ్వాస్యతను నా నోటితో తెలియచేసేదను. ఇప్పుడు నమ్మకత్వం అనేది పొందినప్పుడు దాన్ని ఇతరులకు చెప్పకుండా మనం ఉండలేం. అది నమ్మకత్వం కొన్నటువంటి మంచి లక్షణం. నిన్ను ఒక వ్యక్తి నుంచి ప్రేమను పొందినప్పుడు, ఒక వ్యక్తి నుంచి సహాయాన్ని పొందినప్పుడు, ఒక వ్యక్తి నుంచి ఏదైనా ఆదరణ పొందినప్పుడు దాన్ని బయటికి వ్యక్తం చేయకపోతే మనం ఎన్ని పచ్చిబూతులు తింటాం తెలుసా? అన్ని లేవనెత్తింది నేనేరా, కానీ నన్ను అసలు పట్టించుకోవట్లేదు ఇప్పుడు అని అంటాం, అవునా కదా? అయితే ఈ మాట మీకు ఎందుకు వినిపించాల్సి వస్తుందంటే, బహుశా దేవుడు మన గురించి అలాంటి మాట అనాల్సి వస్తుందేమో. దేవుడు మన గురించి అలాంటి మాట అనాల్సి వస్తుంది. మనం ఏదో ఒక ఒక ఐదు రూపాయలు సహాయం చేస్తే వాడు కనుక ఐదు రూపాయలు ఇచ్చినాడురా అని చెప్పకపోతే మనం ఎంత కోపం వస్తుందో మనకు తెలిసిందే కదా.
అయితే దేవుడు మన పట్ల నమ్మకత్వాన్ని చూపించినప్పుడు ఆ నమ్మకత్వాన్ని ఇంత కూడా మనం దాన్ని వ్యక్తపరచకపోతే ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇంకో విషయం చెప్తాను. ఒక వ్యక్తి మనకు సహాయం చేసినప్పుడు, ఇతను నాకు నమ్మకంగా సహాయం చేశాడు అని అన్నప్పుడు మీకు విషయం తెలుసా? చాలా ఫ్రాంక్గా చెప్తున్నాను, ఎవరైతే సహాయం చేశాడో వాడికంటే ఎక్కువ అనుభూతి ఎవరికి ఉంటుందో తెలుసా? చెప్పినోడికి ఉంటుంది. చెప్పినోడికి. దేవుని యొక్క నమ్మకత్వాన్ని బయటికి చెప్పినప్పుడు దేవుడికి వచ్చేదేమి లేదు, మనకే వచ్చేది ఉంటుంది. అది ఈరోజు మీరు ప్రాక్టికల్గా చూడగలుగుతారు. ఫెయిత్ఫుల్, నమ్మదగిన వాడు అనేటువంటి మాటని హిబ్రూలో ఎమూనా అంటారు. ఎమూనా, అది హీబ్రూ మాట. ఎమూనా అనేటువంటి హీబ్రూ పదం బహుళ అర్థం పదం. బహుళ అర్థం అంటే చాలా అర్థాలు దాంట్లో ఉన్నాయన్నమాట. ఒకే పదం కానీ బోల్డ్ అర్థాలు ఉంటాయి. ఎమునా అనేటువంటి పదం నుంచే సత్యం అనే పదం కూడా వచ్చింది. సత్యం, ఎగో ఎమి ఎమునా అని అన్నాడు యేసయ్య. అది ఆయన భాషలో అన్నటువంటి మాట, అరమేక్ భాషలో ఎగో ఎమి ఎమునా అని అన్నాడు. అంటే నేనే సత్యం అని అన్నాడు, నేనే నమ్మదగిన వాణ్ణి, నా మీద ఆనుకోండి, అది ఆయన చెప్పినటువంటి మాట అన్నమాట. అది ఎమునా అనే మాట. మీరు ప్రార్థన చేసిన తర్వాత చివరేం చెప్తారు? ఆమేన్ అంటారు కదా. ఆమేన్ అనే మాట కూడా ఎమునా నుంచి వచ్చింది. ఆమేన్ అనే మాటకి అర్థం ఏంటనంటే తదాస్తు, అడిగినట్లు జరుగునుగాక, ప్రార్థన చేసినట్లు అవ్వాలి. ఇది మనకున్నటువంటి ఆశ. అందుకనే ఎమునా అనే పదం నుంచే ఆమేన్ అనే పదం వచ్చింది. ఈ కీర్తనలో మనం చూసినట్లయితే ఎనిమిదో వచనం చూడండి. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, యెహోవా నీ వంటి బలాఢ్యుడెవడు? నీ విశ్వాస్యత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు. అంటే నీ విశ్వాస్యత చేత ఆవరింపబడి అంటే దేవుని చుట్టూ నమ్మకత్వం ఉంది. రే ఈడు పూర్తిగా నమ్మదగినోడ్రా అని అంటాంగా కొంతమంది గురించి. దేవుడి గురించి మనం అన అనగలిగేటువంటి మాట అది. God is completely trustworthy. దేవుడు అన్ని సమయాల్లో నమ్మదగినవాడు. అయితే ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఎలాగ జరుగుతూ ఉంటాయి తెలుసా? ఉదాహరణకి ఇక్కడ నీళ్లు ఉన్నాయి. ఈ నీళ్లు నేను తాగొచ్చో లేదో తెలియనప్పుడు <clears throat> ఒకవేళ దగ్గుతూ ప్రసంగం చేస్తున్నాను అనుకోండి, దగ్గుకి పరిష్కారం పక్కనే ఉంది కానీ నేను దాన్ని పొందట్లేదు. అవునా కదా? దేవుడు నమ్మదగినవాడు, ఆయన నమ్మకత్వాన్ని రుచించట్లేదు కాబట్టి మీలో కొంతమంది కష్టాల్లో ఉన్నారు. మీలో కొంతమంది కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఇక్కట్లో ఉండటానికి కారణం ఏంటంటే మీ పక్కనే ఉన్నటువంటి పరిష్కారాన్ని మీరు పొందలేకపోతున్నారు.
మీరు దాన్ని రుచించలేకపోతున్నారు. అది ఏ ఏ పరిస్థితుల్లో <clears throat> అనేది ఈరోజు వాక్యంలోంచి మనం చూద్దాం. దేవుడు నమ్మదగిన వాడు అనేది మొట్టమొదట మనము ఎక్కడ చూస్తామనంటే, ఇప్పుడు మనం ఏదైనా ఒకటి సృష్టిస్తే, ఏదైనా ఒకటి తయారు చేస్తే, ఏదైనా ఒకటి కొనుక్కుంటే దాన్ని మనం కొనసాగించగలమా లేదో ఆలోచిస్తాం. ఉదాహరణ చెప్తున్నాను, కారు కొనుక్కునేవాడు ఎప్పుడైనా ఆలోచించేదని తెలుసా, కారుకి ఐదు లక్షలు ఆరు లక్షలు పెట్టి మామూలు ఆర్డినరీ లెవెల్ కారు కొనుక్కోవచ్చు. ఆరు లక్షలు పెట్టి కారు కొనుక్కున్నటువంటి వ్యక్తి ప్రతి నెల రెండు మూడు వేల రూపాయలు పెట్రోల్ ఖర్చు పెట్టలేకపోతే కొంటాడా? కొండు. కారు కొనేవాడు నేను పెట్రోల్ ఖర్చుకి పెట్రోల్ ఖర్చుకి పెట్టగలనా లేదా అని ఆలోచిస్తాడు. నేను పెట్టగలను అని అనుకుంటే కారు కొనుక్కుంటాడు, లేకపోతే కొనుక్కోడు. సింపుల్గా ఏముంది, ఇక్కడికి వచ్చిన తర్వాత దోకరా అని అన్నాం అనుకోండి, చిన్న పిల్లలైతే వాడు వచ్చి అటు ఇటు చూస్తాడు. ఎందుకు చూస్తాడు తెలుసా? వాడు క్యాలిక్యులేట్ చేసుకుంటాడు, నేను దూకగలనా లేదా అని. దూకలేను అనుకున్నప్పుడు వాడు ట్రై చేస్తాడా? చేయలేడు. వాడికి నమ్మకం కుదిరితే దూకుతాడు, లేదా మానేస్తాడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దేవుని యొక్క నమ్మకత్వాన్ని మొట్టమొదటిగా మనం ఎక్కడ చూస్తామంటే, దేవుడు నమ్మదగిన వాడు కనుక మనల్ని సృష్టించాడు, లేకపోతే మనం సృష్టించేవాడు కాదు. మీలో కొంతమంది నేను దేవుని సృష్ట అనే ప్రశ్న ఉండొచ్చు. దేవుడు నన్ను సృష్టించాడా, దేవుడికి నా గురించి తెలుసా అనే ప్రశ్న ఇవ్వక ఉండొచ్చు. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో నేను మొట్టమొదటిసారిగా తండ్రినయ్యాను, సెప్టెంబర్ ఏడో తారీఖున. సాయంకాలం ఐదు గంటల ఇరవై నిమిషాలకి నాకు పాప పుట్టింది. నాకు పాప పుట్టి పాప పుట్టిందని మా మామగారు చెప్పారు ఫోన్ చేసి. నేను వేరే చోట ఉన్నాను, నా భార్య ఏమో ఎక్కడో వేరే చోట ఉంది. అప్పట్లో సెల్ఫీలు వాట్సాప్లు లేవు, గబుక్కని ఫోటో తీసి ఇదిగోండి మీ కూతురు ఇలా ఉందని చూపించడానికి. కాబట్టి మనం వెళ్ళి చూడాల్సిందే. కాబట్టి వెయిట్ చేస్తా ఉన్నా రేపు వెళ్ళి చూడాలని. ఆ యొక్క ఆతృతల్లో నాకు చాలా టెన్షన్ ఉంది, నా కూతురు ఎలా ఉంటుంది ఏంటని. కొద్దిసేపు ప్రార్థన చేశా, కొద్దిసేపు అటు ఇటు తిరిగా. తర్వాత నాకు ఒక విచిత్రమైన ప్రశ్న వచ్చింది, నాకు పుట్టినటువంటి అమ్మాయిని నా కూతురు అని ఎందుకు అంటున్నాను? నా నుంచి ఆమెకి ఏమి వెళ్ళింది, ఏం వెళ్తే నా కూతురు అయింది అంటే చెడ్డగా ఆలోచించడం కాదు, కొంచెం సీరియస్గా ఆలోచించి ఎందుకని నా కూతురు అంటున్నాను ఆలోచించి ఇక టెన్షన్ తట్టుకోలేక నేను ఫోన్ తీసుకొని డాక్టర్ లిల్లీ ఎబ్నెజర్, ఆవిడ గాంధీ మెడికల్ కాలేజ్లో వైస్ ప్రిన్సిపాల్ అప్పట్లో, ఎంబ్రియాలజీ అంటారు ఒక సబ్జెక్ట్ పేరు, అంటే గర్భంలో శిశువు ఎదుగుతూ ఉంటాడే దాని గురించి ఆమె డాక్టర్ అన్నమాట. ఆమెకు ఫోన్ చేశాను, డాక్టర్ గారు నాకు పాప పుట్టిందన్న. వెరీ గుడ్ రా, బాగా పరిచయం నాకు. ఆ తర్వాత ఆవిడ ప్రశ్న అడిగా, ఆంటీ షారన్కి ప్రాణం అంటే దానికి షారన్ అని పేరు పెడదామని ముందే అనుకున్నాం, షారన్కి ప్రాణం ఎక్కడి నుంచి వచ్చింది అని అన్నా.
ఎందుకు వచ్చిందిరా ప్రశ్న నీకన్నా? లేదంటే నాకు తెలుసుకోవాలని. ఆవిడ నవ్వుతూ ఏమన్నదంటే, అరే కార్జ్యం, గుండెకాయ, ఊపిరితిత్తులు ఇలాంటి ఏది చూపించమన్నా నేను చూపిస్తాను రా. ఓపెన్ చేసి బ్రెయిన్ చూపించమంటే కూడా చూపిస్తా, రక్తం చూపించమంటే కూడా చూపిస్తా, ప్రాణం చూపి అన్నావు అనుకో నేను చూపించగలనా? చూపిలేను. కంటికి కనబడనటువంటి ప్రాణం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఏం చెప్తాను రా చెప్పు, ఎక్కడి నుంచి వచ్చిందంటే ఏం చెప్తాను? నాకు దిమ్మ తిరిగింది, నిజమే కదా. అప్పుడు ఆవిడేముందో తెలుసా, డాక్టర్గా ఈ మాట చెప్తున్నా, మా మెడికల్ పుస్తకాల్లో ఎక్కడా కూడా లైఫ్, జీవం అంటే ఇది అంట నిర్వచనం లేదు. జీవానికి నిర్వచనం ఇవ్వలేనటువంటి నేను జీవం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఏం చెప్తాం రా? చెప్పలేం, నేను చెప్పలేను. అంటే నేను చాలా ఆశతో మీ దగ్గరకు వచ్చాను, మీరు చెప్తారని అంటే, అరే డాక్టర్గా చెప్పలేను అన్నాను అంతే, మరి ఎలా చెప్తారు? నేను దేవుని బిడ్డగా చెప్పగలను జీవం ఎక్కడి నుంచి వస్తుందని. ఎక్కడి నుంచి అంటే అని మెడికల్ భాష నాకు చెప్పదురా ప్రాణం ఎక్కడి నుంచి వస్తుందో, కానీ బైబిల్ చెప్తుంది ప్రాణం ఎక్కడి నుంచి వస్తుంది అని. ఆమె ఒక చిన్న మాట ఉంది, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. జీవం దేవుడి దగ్గర నుంచే వస్తుందిరా. అవునా అంటే, అంటే మరి సినిమాలో డైలాగులు వేస్తారు కదా, అంటే నా రక్తం పంచుకు పుట్టావురా, నా పేగులు తెంచుకు పుట్టావురా అని అంటారు కదా, అంత ఉత్తెత్తులేరా అది అన్నది ఆవిడ. అని మీకు విషయం తెలుసా, ఆవిడ అన్నది, అరే నీ బ్లడ్ ఏంట్రా అన్నది. అంటే నా బ్లడ్ ఓ పాజిటివ్, నీ భార్యది బి పాజిటివ్, వెళ్ళి నీ కూతురు బ్లడ్ చూడు, ఈ రెండు ఉండదు దానికి అని అన్నది. నిజమే, నా కూతురుది బి నెగిటివ్. అంటే నా భార్య దగ్గర నుంచి వెళ్ళా బ్లడ్, నా దగ్గర నుంచి వెళ్ళా. నా దగ్గర నుంచి వెళ్తే ఓ పాజిటివ్ ఉండేది, నా భార్య దగ్గర నుంచి వెళ్తే బి పాజిటివ్ ఉండేది, ఆమె బి నెగిటివ్ ఉంది. అరే ఏం వెళ్దరా, ఉత్తుత్తినే నా రక్తం పంచుకు పుట్టావు, సినిమాకి పనికొస్తుందా డైలాగ్? నిజానికి కాదురా అది. మరి ఎలాగంటేనంటే అప్పుడు అన్నది, నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో ఒక నాలుగు వచనాలు ఉన్నాయిరా, దేవుడి నమ్మకత్వం ఏంటో అక్కడ తెలుస్తుంది అన్న. చూద్దాం ఒకసారి, నూట ముప్పై తొమ్మిది పదమూడో వచనం చదువుతున్నాను చూడండి. నూట ముప్పై తొమ్మిదో కీర్తనకి ఇరవై నాలుగు వచనాలు. మీరు ఎప్పుడైనా ధ్యానం చేయదలుచుకుంటే చాలా బాగుంటుంది. నాలుగు ఆర్లు ఇరవై నాలుగు, నాలుగు ఆర్లు ఇరవై నాలుగు. ప్రతి ఆరు వచనాలకి ఒక అంశం ఉంటుంది. మొదటి ఆరు వచనాల్లో దేవుడు సర్వజ్ఞాని, అన్నీ తెలిసినోడు. తర్వాత ఆరు వచనాల్లో దేవుడు సర్వవ్యామి, అన్ని చోట్ల ఉన్నవాడు. ఇప్పుడు మనం మూడో భాగంకి వచ్చాం, పదమూడు నుంచి పద్దెనిమిది. ఈ ఆరు వచనాల్లో దేవుడు సర్వశక్తిమంతుడు. పద్దెనిమిది వచనాలు దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి రాసి చివరి ఆరు వచనాల్లో ఏమని రాస్తారు తెలుసా? ఆధారపడేటువంటి మనిషి.
ఆధారపడేటువంటి మనిషి, స్వతంత్రుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, స్వయంభవుడైనటువంటి దేవుడు, తనంతట తాను ఉనికిలో ఉండగలిగేటువంటి దేవుడు. పద్దెనిమిది వచనాలు రాస్తే చివరి ఆరు వచనాల్లో మానవుడు పూర్తిగా ఆయన మీద ఆనుకునేవాడు. అది ఆయన రాసింది అన్నాడు. ఇందుట్లో దేవుడు సర్వశక్తిమంతుడు అంటానికి ఆయన ఏం రాశాడు చూడండి. నా అంతరేంద్రములను నీవే కలుగ చేసేదివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, నీ సంగతి నాకు బాగుగా తెలుసున్నది. హీబ్రూ సంస్కృతిలో అంత నా ఆంతర్యములో ఉన్న సృజించిన వాడు నువ్వే అని అన్నాడు కదా. నా అంతరింద్రియములను సృజించిన వాడు. అంతరింద్రియములు అంటే మూడు: గుండెకాయ, ఊపిరితిత్తులు, కార్జ్యం. వాళ్ళ దృష్టిలో ఈ మూడు. ఈ మూడింటిని నిర్మించిన వాడు నువ్వే. మానవుడి యొక్క జీవాన్ని కొనసాగించేది ఆయన. ఎంత నమ్మదగిన వాడు అని అంటే ఈ ఈ మూడిట్లో ఒకదాని గురించి ఆలోచిద్దాం. ఇప్పుడు మనకి పొలం ఉంటుంది కదా, ఈ పొలంలో నీళ్లు పంపు చేయడానికి మోటార్ ఉపయోగిస్తారు. ఆ మోటారు మహా అయితే ఒక ఐదు గంటలు, ఆరు గంటలు, ఏడు గంటలు పనిచేస్తుంది. అంతకంటే ఎక్కువసేపు కనుక మోటార్ పనిచేసింది అనుకోండి, అది వేడెక్కి కాలిపోద్ది. ఇప్పుడు ఈ మీటింగులు నడవడానికైనా బయట జనరేటర్ పెట్టారు కదా, ఈ జనరేటర్ కొన్ని గంటలు పనిచేస్తుంది. ఆ తర్వాత దాన్ని ఆపేయాలి, లేకపోతే ఆడేమంటాడు సార్, సార్ హీట్ ఎక్కిపోయింది సార్ అని అంటాడు. అర్థమైందా? అది మోటార్ పనిచేసే విధానం, జనరేటర్ పనిచేసేటువంటి విధానం. ఇప్పుడు వాటర్ పంపు చేసే పని ఏంటంటే భూమిలో ఉన్న నీళ్లు బయటికి లాగి ఆ తర్వాత బయటికి తన్నుద్ది. ఇది ఒక ఆరు గంటలు లేకపోతే పది గంటలు పనిచేస్తుంది. అర్థమైందా? ఆ తర్వాత ఆగిపోవాల్సిందే. కానీ మన జీవితం స్టార్ట్ అయిందంటానికి మనలో ఒక పంపు స్టార్ట్ అయింది. మనలో కూడా ఒక పంపు, దాన్నే గుండెకాయ అంటారు. ఈ గుండెకాయ చేసే పని ఏంటి తెలుసా? కాళ్ళ దగ్గర నుంచి రక్తాన్ని ఇక్కడికి లాగుద్ది, ఆ తర్వాత ఇక్కడ క్లీన్ చేసి ఇక్కడికి తన్నుద్ది, అప్పుడు ఇది పనిచేస్తుంది. అర్థమైందా? మన శరీరంలో రక్తం నిమిషానికి పన్నెండు సార్లు ప్రవహిస్తుంది. పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా జరుగుతూనే ఉంది. ఒక ఐదు నిమిషాలు గుండెకాయ రెస్ట్ తీసుకుంటానంటే ఎలా ఉంటుంది చెప్పండి నాకు? మీరు పడుకొని నిద్రపోవచ్చు, కానీ మీ గుండెకాయ రెస్ట్ తీసుకుంటుందా? లేదు. ఈ గుండెకాయకి స్విచ్ దేవుడు నొక్కాడు, అది ఆన్ అయింది. మళ్ళీ ఆయన నొక్కేదాకా దాన్ని ఎవడు ఆపలేడు. దేవుడు నమ్మదగిన వాడా కాదు చెప్పండి?
దేవుడు నమ్మదగిన వాడు కాదంటే నీ గుండెకాయ స్విచ్ నేను నొక్కుతాను రా అంట. అప్పుడు తెలుసుద్ది నమ్మకత్వం అంటే ఏంటో. నా అంతరేంద్రియములను నిర్మించినటువంటి వాడు నీవే అని అన్నాడు. అవునా కదా? ఇప్పుడు మన ఇంట్లో ఆక్వాగార్డ్ అని అది ఇది ఫిల్టర్లు ఉంటాయి కదా. ఆ ఫిల్టరు మనం రెండు మూడు రోజులు వాడిన తర్వాత ఏం చేయాలి? దాన్ని కడగాలా లేదా? కడగకపోతే మట్టి అతుక్కొని కిందకి నీళ్లు రావు. మన కిడ్నీ చేసేది అదే పని. దాన్ని మన కిడ్నీని అవడానికి కడుగుతున్నాడు వెళ్ళి కడగట్ల, అది రోజు పనిచేస్తూనే ఉంది. అవునా కదా? ఎంత బ్యూటిఫుల్ ఆలోచించండి. దేవుడు అంతరేంద్రములను నిర్మించిన వాడు ఆయనే, అది ఆయన చెప్తా ఉన్నాడు. అయితే దాంతో ఆగిపోవట్ల, ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మీకు చూపించాలనుకున్నా. పదిహేను వచనం, నేను రహస్యమందు పుట్టినవాడు, భూమి యొక్క అగాధ స్థలముల్లో విచిత్రంగా నిర్మించబడిన నాడు నాకు కలిగిన ఎముకలు నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినముల్లో ఒకటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథముల్లో లిఖితమైన. దీన్ని ఒక శాస్త్రీయమైన పద్ధతిలో చూడాలనుకుంటున్నాను. పిండము అని తెలుగులో రాశారు కదా, సైంటిఫిక్ భాషలో దీన్ని జైగోట్ అంటారు. జైగోట్ అంటే అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసినప్పుడు జీవం ఉత్పత్తి అయితే తొలి దినాన్న ఉండేటువంటి కణం ఉంటుందే, దాన్ని జైగోట్ అంటారు. ఎంత చిన్నగా ఉంటుందంటే ఒక చెంచాలో ఐదు వందల కోట్ల జైగోట్లు పట్టు ఒక చెంచా, అంత చిన్నగా ఉంటుంది. అంటే ప్రపంచం ఇప్పుడు ఏడు వందల ముప్పై కోట్లు, కొంచెం పెద్ద చెంచా అయితే ప్రపంచం మొత్తాన్ని ఓ పెద్ద చెంచాలో పట్టేసుకోవచ్చు. జైగోట్ అంత చిన్నగా ఉంటుంది. అంటే మనం మొదటి రోజు అంత చిన్నగా ఉండేవాడు. అయితే నేను పిండముగా ఉన్నప్పుడు నీ కన్నులు నన్ను చూచింది, నేను ఎలా ఉండాలనుకున్నానో నువ్వు చూసావు. దీన్ని ఎలా అర్థం చేసుకుంటాం? ఒక పెయింటర్కి ఓ పెన్ను కాగితం ఇచ్చి బొమ్మ గీరా అంటాం, గీస్తాడు కదా. అయితే మిమ్మల్ని ప్రశ్న అడుగుతా, కాగితం మీద ఆయన బొమ్మ ఏదైతే గీశాడో కాగితం మీదకి ఆ బొమ్మ రాకముందు అది ఎక్కడుంది? ఆ బొమ్మ ఆడ బుర్రలో, అవునా కదా? అంటే మన అమ్మ కడుపులో రూపం రాకముందు ఆ రూపం ఎక్కడుంది? దేవుడు బుర్రలో. అదేగా ఈయన అంటుంది. అంటే ఇప్పుడు నువ్వు ఉన్నటువంటి హైటు, నువ్వు ఉన్నటువంటి వెయిటు, నీకున్నటువంటి ఎంటుకలు, నీకున్నటువంటి కనుబొమ్మలు, ఇవన్నీ ఎవరి రూపకల్పన? దేవుడి రూపకల్పన. ఆయన నమ్మదగిన వాడా కాదా? అందుకే కదా అట్లా సృష్టించాడు. పైగా ఇప్పుడు కిన్లే బాటిల్ ఉందనుకోండి, రెండు కిన్లే బాటిల్ పక్క పక్కన పెడితే ఏమన్నా తేడా కనబడుతుందా? ఏం కనబడదు. వంద పెడితే కనబడదు, లక్ష పెడితే కనబడదు. ఎందుకంటే ఒకే మిషన్లోంచి వచ్చేసే ఇవన్నీ.
అన్నీ ఒకేలాగా ఉంటాయి, కానీ ఏ ఇద్దరు మనుషులైనా ఒకలాగా ఉంటారా? ఉండరు. తెలుగులో మళ్ళీ ఓ సామెత ఉంది, ఏంటి తెలుసా? అది కూడా సుత్తి సామెత అంటానికి ఇదే రుజువు. మనిషిని పోలిన మనుషులు ఏడుగురు అంటారంటారా అని. ఇది చెవులో పువ్వు పెడతాం అంటారు. అంటే ఏడుగురికి ఒకటే పాస్పోర్ట్ ఉంటుందా? పాస్పోర్ట్ ఏలుముద్ర ఒకటేగా ఉండేది. ఈ ఏడుగురికి ఒకటే ఆధార్ కార్డు ఉంటుందా? ఈ ఏడుగురికి ఒకటే జియో సిమ్ ఇవ్వాలా? మీ భాషలో చెప్పాలంటే లేటెస్ట్. ఇవి సుత్తి కబుర్లు. ఇవి మనిషిని పోలిన మనిషి ఇంకొకడు లేడు. బయటికి కనబడచ్చు కొన్ని రూపురేఖలు, కానీ పూర్తి వ్యక్తి మన లాంటోడు ఈ ప్రపంచంలో ఇంకొకడు లేడు. దేవుడు మనల్ని ప్రత్యేకంగా తయారు చేశాడు. ఒక విషయం చెప్తున్నాను, బాటిల్ పోతే ఇంకో బాటిల్ తీసుకురావచ్చు, మైకు పోతే ఇంకో మైకు తీసుకురావచ్చు, వంద రూపాయలు అవడం లేపేస్తే వంద రూపాయలు భర్తీ చేయొచ్చు, మీటింగ్ జరగకపోతే ఇంకో మీటింగ్ పెట్టచ్చు. నువ్వు పోతే నీ ప్లేస్లో ఇంకోటి రాడు. నీకెంత విలువ ఉందో ఆలోచించుకో. నీకెంత విలువ ఉందో, నీ విలువను ఎవ్వడూ భర్తీ చేయలేడు. అందుకనే యేసు ఒక సింపుల్ డైలాగ్ వేశాడు. ఏమన్నా తెలుసా? ఒకడు ప్రపంచం అంతా సంపాదించుకొని వాడి జీవితాన్ని వాడి ఆత్మను కోల్పోతే ఏమి లాభం అని అన్నాడు. అవునా కదా? కాబట్టి దేవుడు నిన్ను నమ్మి ఈ లోకంలో పెట్టాడు. You are unique.